ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, క్షణం కూడా ఆలస్యం చేయకుండా నా ముందు ఉన్న దత్తాత్రేయ స్వామిని తాకి వెంటనే ఈ క్షణమే ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకో. నీ సకల కోరికలు నెరవేరుతాయి. దానితో పాటు నీకు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. నమ్మి వెంటనే ఈ మంత్రాన్ని చెప్పుకోబిడ్డ, బాగుపడతావు అని బాబాగారితో చెప్తున్నారండి. తల్లి, నీకున్న కోరిక ఏదైనా సరే నేను తొలగిస్తాను. నీకున్న కష్టాలన్నింటినీ సరిచేసి నీకు ధనాన్ని కలిగిస్తాను. అది అంతా జరగాలి అంటే నువ్వు నన్ను నమ్మి నా మీద నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడు. నా అనుగ్రహంతో, దత్తాత్రేయ స్వామి ఆశీర్వాదంతో నీకు ఖచ్చితంగా నువ్వు కోరుకున్నదే జరిగి నీకు అన్నీ మంచిగా అనుకూలంగా మారుతాయి. నీ సాయి మీద నమ్మకం ఉంది కదా, అయితే వెంటనే ఈ క్షణమే దీన్ని తలుచుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మనకి నిన్న కూడా ఒక మంత్రాన్ని అయితే వినిపించారు. మరి దాంతోపాటు ఈ చిన్న మంత్రాన్ని కూడా బాబాగారు మనల్ని పఠించమంటున్నారనమాట. దత్తాత్రేయ స్వామిని ఒక్కసారి తలుచుకొని బాబాగారిని స్మరిస్తూ ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మన కోరిక ఏదైనా, కష్టం ఏదైనా వెంటనే తొలగిస్తారు మన బాబాగారు. అలానే ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం మనకు కలగాలన్నా నిన్న నేను చెప్పినట్లుగా గురుబలం కలగడానికి ఆ చిన్న మంత్రాన్ని అయితే చెప్పాను. దానితో పాటుగా ఈ మంత్రం కూడా చాలా శక్తివంతమైందండి. మీ గురుబలాన్ని పెంచుతుంది, అలానే మీకు ధనాన్ని రెట్టింపు చేసే శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. అస్సలు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. వదులుకున్నట్లయితే మీరే నష్టపోతారు అని మన బాబాగారు కూడా చెప్తున్నారు. కాబట్టి బాబా మనకు ఎలాంటి సందేశం ఇచ్చినా, ఎంత చిన్న మంత్రమైనా, ఒక చిన్న మాట అయినా సరే బాబా మనకి మంచి చేయాలని ఆశిస్తారన్నమాట. మరి బాబాగారు ఇంతలా మనకి మంచి జరగాలి అని అనుకుంటున్నప్పుడు మనం నిర్లక్ష్యం చేస్తే ఎలా చెప్పండి? బాబాగారి ఆగ్రహానికైతే గురవుతాం కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బాబాగారికి కోపం తెప్పించే పనులు చేయకుండా బాబాగారు చెప్పినట్లు బాబాగారు చెప్పిన దారిలో నడుచుకుంటూ వెళ్దాము. తప్పకుండా మనకి కూడా బాబాగారు ఒక మంచి దారిని అయితే చూపిస్తారన్నమాట. మరి మనకి బాబాగారు చూపించే ఆ దారిలో బాబాగారు చెప్పించే ఆ శక్తివంతమైన మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఆ మంత్రం ఏంటి అంటే, దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానంద దాయక దిగంబర ముని బాల పిశాచ జ్ఞానసాగర. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానంద దాయక దిగంబర ముని బాల పిశాచ జ్ఞానసాగర. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానంద దాయక దిగంబర ముని బాల పిశాచ జ్ఞానసాగర.
చూశారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారిగా బాబాని తలుచుకుని, దత్తాత్రేయ స్వామిని తలుచుకుని ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది మీకు డౌట్ అనేది వచ్చి ఉంటుంది కదా. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఒక 3 సార్లు చెప్పుకోండి, లేదంటే 9 సార్లు, 11 సార్లు కూడా చెప్పుకోవచ్చు, చాలా మంచిదన్నమాట. లేదంటే ఒక 5 సార్లు చెప్పుకోండి. మీ గురుబలాన్ని పెంచే 5 అనే నెంబరు గురుస్థానం కాబట్టి ఒక 5 సార్లు చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. అలా కలిగేలా బాబాగారి ఆశీర్వాదం కలిగేలా మీరే చేసుకోవాలి. ఎందుకంటే మనం నమ్మి నమ్మకంతో ఉంటేనే బాబాగారు ఎప్పుడూ మనతో పాటే ఉంటారు. అదే మనకి బాబాగారు ప్రతిరోజు చెప్తున్నారన్నమాట. బిడ్డ, ఎప్పుడూ నమ్మకంతోనే ఉండు, నీ సాయి నీ చెయ్యి వదలడు అని చెప్పి బాబాగారు మనకి ఎన్నో సందేశాలు పంపించారు, ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నారన్నమాట. కాబట్టి మనం ఎంత నమ్మితే బాబాగారు అంత మన దగ్గరే ఉంటారన్నమాట. మనం ఏ క్షణమైతే నమ్మకాన్ని కోల్పోతామో ఆ క్షణమే బాబాగారు మనల్ని మన ఇంటిని విడిచి దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ శక్తివంతమైన ఆ నమ్మకాన్ని విడిచిపెట్టకుండా నమ్మకంతో ఉండండి. బాబాని ఎప్పుడూ మీతో పాటే మీ ఇంట్లోనే ఉంచుకోండి. మీకు కూడా బాబాగారు అంతా మంచి చేస్తారు, మంచి జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆ బాబాని కోరుకుంటున్నాను. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, ఎంతో యూజ్ అవుతుంది, మీ కోరికలన్నీ నెరవేర్చాలి అని బాబాని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.